Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారు వయసులో చిన్నవారైనా సరే జ్ఞానంలో ఎంతో పెద్దవారనే చెప్పాలి. వారే praveen kumar sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అయితే ఇది మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్న విషయం అయినప్పటికీ నాకు మళ్ళీ ఒకసారి తెలుసుకోవాలని అనిపించింది, అందుకని చెప్పి ఈ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. తులసి మొక్క, మనకు ఇంట్లో ఉండే తులసి మొక్క ఏ రకంగా ఎదుగుతోందో, ఏ రకంగా ఉంటుందో రోజు రోజుకి మార్పు, దాన్ని బట్టి మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని ఒక అంచనా వేయొచ్చు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది వాస్తవమేనా?
దాంట్లో కాస్త వాస్తవం, కాస్త వాస్తవం కాదు. అది పెరుగుతున్న విధానం కాదు.
ఏంటండి ఆ కాస్త వాస్తవం?
అది ఎండిపోతే కానీ, ఇంట్లో తులసి లేకపోతే కానీ ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది
ఎవరికి ఇబ్బంది అవుతుంది? ఇంట్లో యజమానికా, లేకపోతే కుటుంబంలో ఎవరికైనానా?
ఎవరికైనా.
ఎవరికైనా.
ఎందుకంటే ఎవరికైనా అని డిసైడ్ చేసే విధానం వాళ్ళలో ఉన్నటువంటి అంతర్గత శక్తులే తల్లి. అది అందరికీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేము. ఉదాహరణకు ఒక ఇంట్లో గృహిణి ఉంది, వాళ్ళ ఇంట్లో తులసి చెట్టు లేదు. ఆవిడ రోజూ లలితా సహస్రనామాలు చదువుతుంది, రోజూ దీపారాధన చేస్తుంది, భక్తితో ఉంటుంది, ఆవిడకి రాకపోవచ్చు.
ఓకే.
వాళ్ళ ఆయన ఉన్నారు, దండం పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు, ఆయనకు రావచ్చు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, అసలు దండమే పెట్టుకోరు, దేవుడు అంటే క్లారిటీ లేదు, వాళ్ళకి ఇంకా రావచ్చు.
ఓకే. ఓకే.
ఇదనేది మనలో ఉన్న శక్తిని డిసైడ్ చేస్తుంది, మన పుణ్యము పాప స్థాయిని బట్టి అది డిసైడ్ చేస్తుంది తల్లి.
ఓకే.
కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలి. పూర్వం ఒక మాట ఉండేది, తులసి చెట్టు లేని ఇల్లు శ్మశానంతో సమానం అని. ఆ తులసి చెట్టు ఉండటం వల్ల చాలా రకాల ఆరోగ్యపరమైన లాభాలు ఉన్నాయి, ఆధ్యాత్మికపరమైన లాభాలు ఖచ్చితంగా ఉన్నాయి. రోజు స్త్రీయే తులసి చెట్టుకు పూజ చేయాలని,
అవును, మగవారు చేయకూడదు అని అంటారు, ఎందుకని?
చేయకూడదనేం కాదు, చెయ్యొచ్చు. వీళ్ళు చేయక ఆడవాళ్ళపైన తోసేశారు
<laughs> వీళ్ళకి బద్ధకం ఎక్కువ అయిపోయా?
అంతే తల్లి.
ఓకే.
ఇంట్లో కూడా ఫస్ట్ పూజ చేయవలసింది మగవాడే. అది తప్పించేసి ఆడవాళ్ళ చేతిలో పెట్టేసి తను దండం పెట్టుకోవడం అనే కేటగిరీలోకి వచ్చేసి ఇంట్లో పూజ చేయటం అనే ఆడవాళ్ళ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు.
అవును.
కానీ నిజానికి మొట్టమొదటగా ఇంట్లో పూజ చేయవలసిన వారు మగవారే.
ఓకే.
దాని తర్వాత ఆయన తులసి దగ్గర దీపం పెట్టుకోవచ్చు, లేదా ఆయన ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఆయన ఆఫీస్కి తొందరగా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోయి ఈవిడ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత తులసి చెట్టు దగ్గర ఆవిడ దీపం పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, ప్రదక్షిణలు చదువుకోవచ్చు, ప్రదక్షిణ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆ తులసి చెట్టు అనేది ఖచ్చితంగా అవసరం.
ఇప్పుడు ఇంట్లో తులసి చెట్టు పెట్టే విధానం కూడా అంటే ఖచ్చితంగా పలానా దిక్కునే పెట్టాలి అని చెప్పి ఇంతకుముందు పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉండేవారు. కానీ అప్పట్లో అన్నీ కూడా మనకు ఎలా అంటే ముందు పెరట్లో ఉండటము, లేదంటే గుమ్మానికి ఎదురుగా ఉండటము, అంత ఓపెన్ స్పేస్ ఉండటము, తిరగటానికి అనువుగా ఉండటము, అదంతా బాగుండేది. కానీ ఇప్పుడు మనకు ఇక్కడ సిటీల్లో చూస్తే అలా అసలు పెట్టడానికే దాన్ని ఆనుకొని వెళ్ళే అంత స్పేస్ ఉంటుంది.
అపార్ట్మెంట్ వ్యవస్థలో
అసలు ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా పెడితే కరెక్ట్ అంటారు?
ఇప్పటి పరంగా ఆన్సర్ లేదమ్మా.
<laughs> అవును.
అప్పటంటే ఇంటి ఎదురుగా ఉండేది, అవకాశం ప్రదక్షిణ చేసుకోవటానికి ఉండేది.
ఉండేది.
నేను ఇప్పుడు పరిస్థితిని గమనించింది ఏంటంటే దిక్కుల పరంగా కాకుండా ప్రదేశాన్ని పెట్టండి
హ్మ్. ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ.
అక్కడ మంచి ప్లేస్లో దీపారాధన చేయటానికి, అగరబత్తులు పెట్టడానికి అంత అవకాశం ఉండే విధంగా పెట్టండి.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువసేపు స్పెండ్ చేయండి అంటాను. అంటే ప్రదక్షిణ చేసేంత అవకాశం లేదు కదమ్మా.
తులసమ్మ దగ్గర. అవును. అవును.
ఇప్పుడు పెద్ద స్థలం ఉన్నా సరే ప్రదక్షిణ చేసేంత అవకాశం ఉండకపోవచ్చు.
అవును.
అటువంటప్పుడు అక్కడే దీపారాధన చేసుకుని ఒక అష్టోత్తరం చదవమనండి. లేదా ఏమీ రాదంటే ఓం నమః శివాయ చెప్పుకోమనండి.
హ్మ్.
ఏమీ రాదంటే శ్రీమాత్రే నమః అని చెప్పుకోండి.
హ్మ్.
ఏమీ రాదంటే సైలెంట్గా తులసి చెట్టునే చూస్తూ ఒక 5 నిమిషాలు ఉండిపోండి చాలు.
హ్మ్.
అది ఆరాను పెంచుతుంది.
ఓకే.
ఆరాతో పాటు మనకు కొన్ని రకాలైన విషయాలు తెలుస్తాయి. దాంట్లో ఆ తులసి చెట్టులో ఆయుర్వేదకమైన మూలికలు ఉంటాయి తల్లి.
మూలికలు. ఆ!
దాంట్లో వచ్చే గాలి మనం స్వీకరిస్తాం.
అవును.
ఆటోమేటిక్గా మనలో ఉండేటువంటి దుర్గంధాలు వెళ్ళిపోతాయి తల్లి.
హ్మ్. చాలామంది మళ్ళీ తులసిలో కూడా కృష్ణ తులసి అని, లక్ష్మీ తులసి అని చెప్పి, కాండం నల్లగా ఉన్నదే పెట్టాలి అని చెప్పి, లేదు కాండం తెల్లగా ఉన్నది అంటే గ్రీన్‌లో ఉన్నది పెట్టాలని చెప్పి ఇలా మాట్లాడుతుంటారు.
కృష్ణ తులసి అని, రామ తులసి అని
ఇవన్నీ చూసుకోవాలంటారా?
అవసరం లేదు.
హ్మ్.
దీంట్లో తులసిలో చాలా రకాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఆ రకాలు మీకు అవసరం లేదు. ఆ రకాలు ఎవరికైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి అవసరం.
హ్మ్.
మనం సామాన్యులేం అవసరం లేదు. మనం కృష్ణ తులసి పెట్టుకోవచ్చు, రామ తులసి పెట్టుకోవచ్చు, లక్ష్మీ తులసి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇలా రకాలున్న ఏ తులసి అయినా పెట్టుకోవచ్చు తల్లి.
ఓకే.
కొన్ని తులసులు పువ్వుల్లో కూడా కడుతూ ఉంటారు, అవి కూడా పెట్టుకోవచ్చు.
అవును. ఇప్పుడు మామూలుగా మీరన్నట్టుగా ఆయుర్వేద మూలికలు ఎన్నో రకాల కూడి ఉన్న ఒక చెట్టు ఏదైనా ఉంది అనంటే అది తులసి చెట్టు.
తులసి, అవును
మామూలుగా ఇంట్లో దగ్గొచ్చినా, లేదంటే ఏదైనా కషాయం లాంటివి చేసుకోవాలన్నా కూడా తులసాకులతో చేసుకునే వాళ్ళు చాలా మందున్నారు.
అవును.
కానీ పూజించే చెట్టువి తీయకూడదు అని చెప్పి కూడా అంటారు. ఇది వాస్తవమే అంటారా?
పూజ రోజులు ఉన్నాయి తల్లి.
హ్మ్.
ఆ రోజుల్లో పర్టికులర్గా తీయకూడదు. మనకందరికీ తెలిసిన మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి వంటి రోజుల్లో కాకుండా మిగతా రోజుల్లో తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత తీయకూడదు.
సూర్యాస్తమయం తర్వాత తీయకూడదు. ఓకే.
సూర్యాస్తమయం కంటే ముందు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది సాధారణ నియమాలు. ప్రతి వృక్షానికి, దేవతా వృక్షాలన్నిటికీ ఈ నియమాలే వర్తిస్తాయి.
ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక అనుకున్నాము, తులసి చెట్టు ఎండిపోయిందే అనుకోండి. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్యో, ఏదో ఇబ్బంది రాబోతుంది అని చెప్పి సంకేతం. అటువంటప్పుడు దానికి పరిహారం ఏదైనా?
కొత్త తులసి చెట్టు పెట్టుకోవటం సరిపోతుంది.
అంతే సరిపోతుంది. మళ్ళీ పెట్టడానికి కూడా తిథి, వారం ఇలాంటివి చూసుకోవాలంటారా?
అదే తృతీయ, పంచమి, సప్తమి, షష్ఠి అన్ని మంచి దినాలేనమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు తులసి చెట్టుకి పైన మనకు గింజలు కూడా వస్తూ ఉంటాయి.
అవును,
కొంతమంది అవి కట్ చేసి మళ్ళీ కుండీలోనే వేస్తూ ఉంటారు. కొంతమంది అసలు అలా వదిలేస్తూ ఉంటారు. నిజంగా కట్ చేయటం కరెక్టే అంటారా? ఆ కట్ చేసేది కూడా కొంతమంది అంటే నేను విన్నాను యాక్చువల్‌గా బుధవారం మాత్రమే కట్ చేయాలి అని చెప్పి. ఇలాంటివన్నీ చూసుకోవాలంటారా?
అంతేనమ్మా. కట్ చేసే విధానం కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని గింజలుగా వేస్తే సాధారణంగా మనం కట్ చేయడం కూడా అవసరం లేదు, అవే పెరిగి గింజలు అందులోనే పడిపోతాయి.
రాలిపోతూ ఉంటాయి. హ్మ్.
తర్వాత అదే చెట్టు పెరిగి పెద్ద అవుతుంది.
హ్మ్.
ఒకవేళ కట్ చేయాలంటే బుధవారమే నియమం ఏం లేదు, ఏ రోజైనా కట్ చేయొచ్చు.
హ్మ్.
కానీ సూర్యాస్తమయం కాకుండా అందులో అష్టమి, నవములు, పౌర్ణమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం కాకుండా, అందుకే వాళ్ళు మంగళవారం బుధవారం అన్నారు.
మీరన్నట్టుగా సాయంకాలం కాకుండా. హ్మ్. ఓకే. మామూలుగా మనం ఇప్పుడు ఇంట్లో తీర్థం ఏమైనా ఆలయాల్లో అంటే తులసి ఆకులు వేసి అలా చేస్తూ ఉంటారు. మనం ఉపవాసాలు అలా ఉన్న రోజు ఆ తులసాకులు వేసి తీర్థంలా చేసుకోవడం కోసం మనం పూజ చేసే మొక్క నుంచి ఆకులు తీయడం అదంతా కరెక్టే అంటారా?
ముందు రోజు తీసి పెట్టుకోవాలమ్మా.
ముందు రోజే తీసి పెట్టుకోవాలి.
ఏకాదశి రోజు కాకుండా దశమి రోజు తీసి పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
అందులో తులసి ఉపవాసం రోజు ఎవరు తీర్థం తీసుకోరు కదా.
హ్మ్. అహా! ఉపవాస విరమణ అయ్యేటప్పుడు చాలా వరకు ఫస్ట్ తీర్థంతో ముగిద్దామని, లేదంటే ఖర్జూరతో ముగిద్దామని అనుకుంటారు కదా!
అవును అవును.
అలాంటి సందర్భాల్లో.
అప్పుడు ఏంటంటే అప్పటికే ద్వాదశి వచ్చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ద్వాదశి వచ్చేసి ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు పర్వాలేదు.
ఒకవేళ ద్వాదశి వచ్చి అది మంగళవారం అయిందనుకోండి, ఒకవేళ ద్వాదశి వచ్చి అది శుక్రవారం అయిందనుకోండి, తీయకూడదు కదా.
హ్మ్. ఆ! ఆ! తీయకూడదు గదా! ఆ! ఓకే.
సో అప్పుడు ముందు రోజే తీసి పెట్టుకోవాలి.
ముందు రోజే తీసి పెట్టుకోవాలి.
అది ఏకాదశి కంటే ముందు రోజే తీసి పెట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు స్వామివారికి ఎక్కువగా తులసి మాల సమర్పిస్తూ ఉంటారు. ఇంట్లో ఒకవేళ తులసి చాలా గుబురుగా ఎక్కువగా ఉంది అనంటే గనక వీటిని కట్ చేసి మాలగా చేసి స్వామివారికి తీసుకువెళ్ళొచ్చంటారా? కరెక్టే?
నిరభ్యంతరంగా చాలా ఎక్కువగా చేయొచ్చు.
పర్వాలేదా? హ్మ్.
చాలా బాగుంటుంది కూడా అమ్మ. ఇది మనమే మన చేతులతో కట్టి వేయటం అనే ఆ అనుభూతి వర్ణించలేని తల్లి.
హ్మ్. ఓకే.
మీ ఇంట్లో కూడా ఉన్నా సరే మనం పెట్టి చేసుకోవటం కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎక్కువగా తులసి వచ్చేసిన ఇప్పుడు మన రామ తులసి బాగా ఎక్కువగా వస్తుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఎక్కువ తులసిని తీసుకెళ్ళి మనమే అర్చన చేసుకోవాలన్నా, లక్ష్మీదేవి విష్ణుమూర్తికి అర్చన చేసుకోవాలన్నా మనం చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
తర్వాత అది ప్రసాదంగా ఇచ్చినా తినేయచ్చు.
హ్మ్. ఇప్పుడు ఆలయాల్లో చాలా వరకు తులసిమాల భగవంతుడి పైన తీసి మనకిస్తుంటారు కదా! ఆ తులసి మాలని ఏం చేయాలి మామూలుగా మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత?
సాధారణంగా మనకు జపం చేసుకునే అలవాటు ఉంటే దాన్ని మెడలో వేసుకోకుండా జపం చేయొచ్చు.
ఓకే.
ఒకవేళ మెడలో వేసుకోవాలనుకుంటే దాన్ని జపం చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉందమ్మా, దీన్ని ముత్యం అంటారు.
అవును.
ఇది నేను మెడలో వేసుకోను, చేతికే ఉంటుంది.
హ్మ్.
మెడలో ఇంకో మాల ఉంటుంది, అది జపం చేయను.
హ్మ్.
దాని దానిదే, దీనిది దీనిదే. వాళ్ళు డిసిషన్ తీసుకోవాల్సింది జపం చేసే అలవాటు ఉంటే దాన్ని జపానికి పెట్టుకోవటం, లేదు మెడలో వేసుకోవాలనుకుంటే మెడలో వేసుకోవడం, దాన్ని మళ్ళీ జపం చేయటానికి మిగతా వాటికి వాడకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అంటే ఆకులతో ఉన్నది తులసి మాల అంటే మామూలుగా అలా కాకుండా పూసల్లా కాకుండా ఆకులతో ఉన్నది స్వామివారికి అలంకరించింది ఉంటుంది కదా, అది ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా ఎండిపోతుంది మరుసటి రోజుకి.
అవును. <clears throat>
దాన్ని ఏం చెయ్యాలి?
నేనైతే తప్పుగా అనుకున్నది తులసి మాలగా అనుకున్నారు.
మాల అనుకున్నారు మీరు.
అయితే నాకు ఇప్పుడు వచ్చింది ఏంటంటే దాన్ని ఒక్కొక్కరిగా తీసి ప్రసాదంగా మనం తినచ్చు.
ఓకే.
మనం స్వీకరించవచ్చు, ఎంతవరకు తినగలమో అంతవరకు. పంచిపెట్టే అవకాశం ఉంటే పంచిపెట్టచ్చు, మిగతాది మన పూజ గది దగ్గర పెట్టేయచ్చు.
ఓకే. అంటే కొంతమంది తులసి పొడిలాగా చేసి అలా వాడుతుంటారు, అలాంటివి ఏమైనా చేసుకోవచ్చు?
వద్దమ్మా, వద్దు వద్దు, అవసరం లేదు.
అవసరం లేదు.
మనం తినేంత వరకు మన పక్కన ఉండే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, బంధువులకు, ఇంటి పక్క వాళ్ళకు, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ ఇవ్వచ్చు.
తినేంత వరకు మాత్రమే తినాలి. తర్వాత
మిగిలిందనుకోండి పూజ గదిలో పెట్టండి, సరిపోతుంది.
ఓకే. సంతోషం అండి. తులసి మొక్కకు సంబంధించిన అపోహలు, ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి.
నమస్కారం.
ధన్యవాదాలు.